ఇది కల్వాకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్ ఈడ ఫుడ్ బాగాలేదు మేడం వాళ్ళే వండి పెడుతుండ్రు నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం వాష్రూమ్స్ బాగాలేదు డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెట్రీస్ అన్ని గ్లీజ్ గ్లీజ్గా చేస్తున్నాయి మేము నిన్న బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు ఇంకా ఇక ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు నిన్న కూడా రెండు మూడు గిన్నెలు అన్నం పారేసారు అంత ఉడకలేదు పొద్దునైతే కొంచెం మెత్తగానే అయిపోయింది ముద్దలు ముద్దలు వచ్చేసింది ఆయన మేము అన్నం తినేసినాం కానీ మేమోలు ఉన్నట్టు ఏం పెడతలేదు రోజు కిచడి జీరా రైస్ ఇంకా సాంబార్ ఎప్పుడెప్పుడు కారం పెడతారు ఉప్మా కూడా ఉప్మా కూడా పెడుతుండే ఇప్పుడు అది కూడా పెడతలేదు ఈ వీక్ లో అయితే నిన్న ఎక్స్ నిన్న ముందర దాని బట్టింది ఒక కుక్క చనిపోయింది అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించిర్రు కానీ అది రెండు రోజుల నుంచి చనిపోయింది రెండు రోజుల నుంచి చనిపోయి ఆ రోజున మేమైతే హాల్లో పండుకుంటున్నాం నిన్న ఒక చోలో పోతుంది ఆ పురుగు చంపినాం నిన్న ఒకటి రూమ్ దగ్గర కూడా పాము చంపినాము పెద్ద లైట్ అటు రావాలి అటు నుంచి రావాలి అటు నుంచి రావాలని చెప్పండి రావాలి ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు అందరు వాటర్ ప్రాబ్లం ఉంది